మహాయాగం జరగకుండా చేయడానికి సందీప్ శ్రీలత చేసిన కుట్రను సీత ముందు బయటపెట్టి యాగం పూర్తి చేసిన రామలక్ష్మి. షాక్లో శ్రీలత సందీప్. ఇంతకు ఏం జరిగింది? అసలు యాగం జరగకుండా చేయడానికి శ్రీలత సందీప్ ఏం కుట్ర చేశారు? మారు వాళ్ళు చేసిన కుట్రను ఎలా బయటపెట్టి యాగం పూర్తి చేసింది రామలక్ష్మి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేందాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే హారికన్న మాటలకి ఇంకా నందిని చాలా బాధపడుతుంది. నేను సీత ప్రేమను దక్కించుకోవాలనుకున్న మాట నిజమే, కానీ రామలక్ష్మిని అడ్డు తొలగించుకుని ఎప్పటికీ అలా అనుకోను హారిక. అయినా నేను ఒకరి ప్రాణాలు తీయాలని, ఒకరిని బాధ పెట్టాలని చూసేదాన్నైతే నిన్ను నా సీత ప్రేమను ఎప్పుడో దక్కించుకునేదాన్ని కదా. అయినా సీతకు రామలక్ష్మి అంటే ఇష్టం లేదు, కానీ తనకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుని అంత ప్రేమగా చూసుకున్నప్పుడు నేను ఖచ్చితంగా సీతను కోరుకుంటానని చెప్పాను. కానీ సీత నీ మీద అనుమానం పడుతున్నారు కదా సీత సార్, మరి ఎందుకు ఇంకా ఆయన్ని పట్టుకుని వేలాడడం అని చెప్పాను. కానీ నా ప్రేమ ఎలాంటిదో సీతకు అర్థమయ్యేటట్టు చేస్తాను. ఇష్టం లేని పెళ్లి చేసుకున్న రామలక్ష్మిని అంత బాగా చూసుకున్నప్పుడు నన్ను చూసుకోరా ఏంటి అని చెప్పి నందిని అనుకుని ఈ కుట్ర వెనక ఎవరున్నారో తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి వెంటనే ఇంకా నందిని నేరుగా సీతాకాంత్ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి, ఎందుకొచ్చావు, ఇంకా ఏం మిగిలిందని వచ్చావు, నీ మొహం చూడడానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది, నువ్వు అనుకుంటే ఏదైనా దక్కించుకోవడానికి ఎంతకైనా వెళ్తావని తెలుసు, నా భార్యను నా నుంచి దూరం చేస్తే మాత్రం నేను నీకు దక్కుతానని ఎలా అనుకున్నావు? నా భార్య అంటే నాకు ప్రాణం, నా భార్యను నువ్వేమి చేయలేవు, ఎప్పటికప్పుడు నా భార్యను నేను కాపాడుకుంటూనే ఉంటాను అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే నందినికి వార్నింగ్ ఇస్తాడు. చూడు సీత, నేను నా నిజాయితీని నిరూపించుకుంటాను, నేను రామలక్ష్మికి ఏ ప్రమాదం తలపెట్టలేదని నిరూపించుకున్న తర్వాతే నువ్వు నన్ను లోపలికి రమ్మని బ్రతిమాలితే తప్ప నీ ఇంట్లో అడుగు పెట్టను, అప్పటి వరకు నా మొహం కూడా నీకు చూపించను అంటూ అక్కడి నుంచి నందిని వెళ్ళిపోతుంది. ఆలోచిస్తూ ఉంటుంది నందిని అయితే, అసలు ఇదంతా ఎక్కడ మొదలైంది, ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఈలోపు గురువుగారు చెప్పిన యాగం గురించి అయితే శ్రీలత ఫోన్ చేసి మరీ గురువుగారిని కనుక్కునేసరికి, ఓహో వీళ్ళిద్దరూ ఒకటవ్వడం కోసం యాగం చేస్తున్నారా, ఈ యాగం జరిగితే వీళ్ళిద్దరూ ఒకరి మనసులోని ప్రేమ మరొకరు చెప్పేసుకుని ఒకటైపోతారు, అది ఎప్పటికీ జరగకూడదు, అలా జరిగిందంటే నిజంగానే రామలక్ష్మి నాతో ఛాలెంజ్ చేసినట్టుగా ఇంటికి వారసుని ఇచ్చేస్తుంది కదా, అది ఎప్పటికీ జరగనివ్వను అని చెప్పి ఇంకా వెంటనే శ్రీలత అయితే అన్ని ఏర్పాట్లు జరిగేంత వరకు సైలెంట్గానే ఉంటుంది. ఇంకా 2-3 రోజుల వరకు ఇంకా యాగానికి కావలసినవన్నీ మండపం అంతా కూడా సిద్ధం చేస్తారు. ఇంకా రేపు ఉదయం యాగం చేస్తారనగా, క్షమించు సీత, ఈ యాగం జరగకూడదు అని చెప్పాను. కానీ ఎందుకమ్మా, ఎందుకు జరగకూడదు? ఎలాంటి ఆటంకాలు వచ్చినా కానీ యాగం జరిగి తీరాలి. అప్పుడే రామలక్ష్మికి నాకు ఎలాంటి జాతక దోషం లేకుండా అంతా బాగుంటుంది, మేము సంతోషంగా ఉంటాము అంటూ ఇంకా సీతాకాంత్ చెప్పేసరికి, యాగం చేసే వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా బయట ఉండకూడదు కదా, శ్రీవల్లి బయట ఉంది, అందుకే యాగం జరగడానికి వీల్లేదు అంటున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి నేను బయట ఉన్నానా? ఏంటి అత్తయ్య ఇలా చెప్పారు? ఇప్పుడు గనక రామలక్ష్మి అక్కయ్య నా దగ్గరికి వస్తే నేను ఏం చెయ్యాలి? అత్తయ్య నన్ను ఇరికించేశారేంటి అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఏంటి అమ్మా అని చెప్పనేసరికి, అవును ఉండకూడదు చేయకూడదు అనగానే నన్ను క్షమించండి బావగారు అంటూ ఇంకా శ్రీవల్లి అనేసరికి, ఇందులో నీ తప్పేముంది శ్రీవల్లి, నువ్వేమీ కావాలని చేసింది కాదు కదా. యాగం ఈ రోజు కాకపోతే మరొక రోజు జరిపించడానికి నేను గురువు గారిని అడుగుతాను, మీరేమీ బాధపడకండి అని చెప్పి ఇంకా సీతాకాంత్ బయటికి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, నిజంగానే శ్రీవల్లి బయట ఉందా, లేక కావాలనే అత్తయ్య గారు మీ ఇద్దరం సంతోషంగా ఉండకూడదని ఇలా చెప్తున్నారా? నాకెందుకో కావాలనే అత్తయ్య గారు ఇలా చేస్తున్నారని అనిపిస్తుంది, కానీ నేను ఆ విషయాన్ని నిరూపించలేను కదా. అంతా భగవంతుడే ఉన్నాడు, మేమిద్దరం ఒకటవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే సైలెంట్గా ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే, అంటే యాగం ఏ రోజైతే జరిపించాలన్నారో ఆ రోజే ఇంకా అందరూ కూడా కిందకి వచ్చేసరికి శ్రీవల్లి వస్తూ వస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. శ్రీవల్లి శ్రీవల్లి అని పరుగు పరుగున అందరూ వస్తారు. వచ్చేసరికి ఇంకా ముట్టుకుందామంటే ముట్టుకోకూడదు కదా అని దూరంగా ఉండేసరికి ఏమైంది అనగానే వెంటనే రామలక్ష్మి డాక్టర్కి ఫోన్ చేసేసరికి, కంగ్రాచులేషన్ సందీప్ గారు, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఇటు సందీపు శ్రీలత కూడా షాక్ అయిపోతారు. ఇదేంటిది, నేను నిన్ననే కదా ఇలా అని చెప్పాను, ఇదేంటి ఇప్పుడు ప్రెగ్నెంట్ అయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటిదంతా, నిన్ననే కదా తను బయట ఉంది అని అబద్ధం చెప్పావా ఏంటి, అంటే యాగం జరగకూడదని నువ్వు అనుకుంటున్నావా అంటూ మాట్లాడేసరికి, ఇంకా మీకు అర్థం కాలేదా సీత సార్, మీ అమ్మగారే కావాలని యాగం జరగకుండా చేయడం కోసమే అబద్ధం చెప్పారు, కానీ ఆ భగవంతుడు మాత్రం మనం ఇద్దరం కలిసి ఉండాలని, మన ఇద్దరి మధ్య ఎలాంటి దూరం ఉండకూడదనే భగవంతుడు నిజాన్ని బయటపెట్టాడు. ఈ నిజం ఎలా నిరూపణ అవుతుందా అనుకున్నాను, ఈ రకంగా అర్థమైందండి అని చెప్పి ఇంకా రామలక్ష్మి అనేసరికి, ఏంటమ్మా ఏంటిదంతా, ఎలా ఎందుకు చేస్తున్నావమ్మా, ఈ మధ్య నీలో చాలా మార్పు వచ్చింది, నీ ప్రవర్తన నీ మాట తీరు పూర్తిగా మారిపోయింది అని చెప్పనేసరికి, అది కాదు సీత అని చెప్పనగానే, ఇంకా డిస్కషన్ ఎందుకు సీత, ఎలాగా పూజకి అన్ని ఏర్పాట్లు చేశాం కదా, మీరు ఒక్క అరగంట సేపు రెడీ అయ్యి రండి, ఈలోపు నేను అన్ని ఏర్పాట్లు చేసేస్తాను అంటూ మార్తాండ్ ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వెళ్తాడు. ఇంకా బయట యాగానికి అన్నీ కూడా ఒక అరగంటలో సిద్ధం చేసేస్తాడు. రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు కూడా పట్టుబట్టలు కట్టుకుని రెడీ అయి వస్తారు. యాగంలో కూర్చుని ఇంకా గురువుగారు కూడా రావడంతో పంతులను కూడా తీసుకొచ్చి అందరి చేత యాగాలైతే జరిపిస్తూ ఉంటారు. ఇంకా అలా యాగం జరుగుతున్నంతసేపు కూడా ఎందుకే నువ్వు ఇలాంటి పని చేసావా అనగానే, అదేంటత్తయ్య, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రెగ్నెంట్ని కాలేదు, ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినందుకు సంతోషపడడం మానేసి నన్ను తిడుతున్నారు అనగానే, నువ్వు ప్రెగ్నెంట్ అయినందుకు నాకు సంతోషంగానే ఉందే, కానీ ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినందుకే నాకు సంతోషంగా లేదు అని చెప్పి ఇంకా శ్రీలత అయితే అంటూ ఉంటుంది. ఇంకా యాగం చాలా సక్సెస్ఫుల్గా పూర్తి అయిన తర్వాత గురువుగారు రామలక్ష్మిని సీతాకాంతిని ఇద్దరిని కూడా ఆశీర్వదించి, ఇక నీ మనసులో మాట చెప్పడానికి ఇంతకు మించిన మంచి సమయం ఉండదు సీత, ఇప్పటికైనా నీ మనసులో మాట బయట పెట్టు అని చెప్పి గురువుగారైతే సీతాకాంతికి చెప్తారు. సరే అని చెప్పి ఇంకా రామలక్ష్మి మనం గుడికి వెళ్దామా అని చెప్పాను కానీ ఇంటి దగ్గర యాగం జరిగాక గుడికి వెళ్ళి రండి మంచి జరుగుతుందని కానీ ఇద్దరు కూడా గుడికి బయలుదేరతారు. ఇంకా ఇంటి దగ్గర ఉన్న ముగ్గురు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇదేంటి వీళ్ళు గుడికి ఎందుకు ఇప్పుడు వెళ్ళారు, ఇంకా వీళ్ళిద్దరూ ఒకరి మనసులోని ప్రేమను మరొకరు చెప్పేసుకుంటారా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే గుడి దగ్గరికి తీసుకువెళ్ళి ఇంకా రామలక్ష్మి నుదుటిన బొట్టు పెట్టి మరీ ఇంకా సీతాకాంత్ అయితే తన ప్రేమను చెప్పేసరికి రామలక్ష్మి కూడా తన మనసులోని ప్రేమను సీతాకాంత్కు చెప్తుంది. ఇంకా ఆ రకంగా ఒకరి మనసులోని ప్రేమను ఒకరు చెప్పుకున్న తర్వాత ఇద్దరు సంతోషంగా ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో మార్తాండ్ అయితే సీతాకాంత్ చేయి పట్టుకుని మరీ పక్కకు తీసుకువెళ్తాడు. ఏంట్రా చెప్పేవా అని చెప్పాను కానీ, చెప్పాను తాతయ్య, రామలక్ష్మి కూడా నన్ను ప్రేమిస్తుందంట అని చెప్పాను కానీ ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఫ్లైట్ టికెట్ బుక్ చేసేస్తాను, ఇద్దరు కూడా ఒక నెల రోజులు హనీమూన్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి రండి అని చెప్పాను కానీ ఇప్పుడు ఎందుకు తాతయ్య అలాంటివేమీ వద్దని కానీ నువ్వేం మాట్లాడకు, సైలెంట్గా ఉండు, సంవత్సరం తిరిగి వచ్చేసరికి నా చేతిలో పాపో బాబో ఇద్దరో ఎవరొకరు ఉండాలి, అర్థమవుతుందా అని చెప్పనేసరికి నీ ఇష్టం తాతయ్య అని చెప్పనేసరికి ఇంకా వెంటనే మార్తాండ్ అయితే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేసి ఇంకా హనీమూన్కి అయితే పంపించేస్తారు. ఇంకా శ్రీలత సందీప్ ఏమీ చేయలేకపోతారు. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుంది శ్రీలత, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.